తిరుమల శ్రీవారి ఉండి. తిరుమలలో కొలువైన కలియుగ దైవం శ్రీ Venkateshwara స్వామి ఆలయం వద్ద ఉండి తిరుమల హుండీగా సుప్రసిద్ధం. వడ్డీ కాసులవాడు, ఆపద మొక్కులవాడు అని పేరొందిన తిరుమల వెంకటేశ్వరునికి భక్తులు ధన కనకాలను మొక్కుకుని వాటిని తీర్చుకునేందుకు వచ్చి హుండీలో వేయడం పరిపాటి. పౌరాణిక గాథ ప్రకారం శ్రీనివాసుడు పద్మావతీదేవిని వివాహం చేసుకునేందుకు తన వద్ద డబ్బు లేకుంటే పెళ్లి ఖర్చు కోసం ఇక్కట్లు పడ్డాడు. లక్ష్మీదేవిని వైకుంఠంలో విడిచి రావటంతో ఆయనకు సంపదలే లేకపోయింది. పెళ్లికి అవసరమైన డబ్బు కుబేరుడు వెంకటేశ్వరునికి అప్పుగా ఇచ్చాడు. Venkateshwara స్వామి ఆ బాకీ తీర్చలేకపోగా ఏటేటా వడ్డీ తీరుస్తున్నాడు. ఆ వడ్డీ డబ్బును ఈ ఉండి సొమ్ములోంచి ఇస్తున్నాడని ప్రతీతి. ఆపదలో వచ్చినప్పుడు మొక్కులు మొక్కుకుంటే ఆయన తీరుస్తాడని నమ్మకం. ఒంటిపై వేసుకుని వచ్చిన బంగారం సొమ్ముతో పళంగా పర్సు మొత్తం హుండీలో వేసేయడాన్ని నిలువు దోపిడీ అని వ్యవహరిస్తారు. తిరుపతిలోని నిలువు దోపిడీ చెల్లించుకుంటానని మొక్కుకుని మొక్కు తీర్చుకుంటారు భక్తులు. శంకరాచార్యుల వారు తిరుమల యాత్రలో శ్రీవారి హుండీ కింద శ్రీచక్రం ప్రతిష్ఠించారని ఒక ప్రతీతి. 1950వ దశంలో ఆలయం జీర్ణోద్ధారణ సమయంలో పూర్వం నేలపై ఉన్న రాళ్లను తొలగించి కొత్త రాళ్లను వేసే సమయంలో శ్రీచక్రాన్ని అలానే ఉంచి దానిపై రాళ్లను పేర్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానాల పత్రిక సప్తగిరిలో పేర్కొంది. కొప్పెర అంటే మూతి వెడల్పుగా ఉండే లోహ పాత్ర అని అర్థం. తిరుమల Venkateshwara స్వామి ఆలయంలో ఉండి గబగబా నిండిపోతూ ఉంటుంది. కాబట్టి పెద్ద గంగాళంలో ఉండే పాత్రను హుండీగా తెల్లని గుడ్డ అడుగు భాగంలో ఉంచుతారు. ఆ ఉండి పాత్రను కొప్పెర అంటారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ కొప్పెరను హుండీగా వాడతారు. హుండీ నిండిందని తెలుస్తూనే అక్కడ ఉన్న సిబ్బంది మరొక హుండీని వెంటనే ఏర్పాటు చేస్తారు. కొంతమంది వంశపారంపర్యంగా ఈ హుండీ దగ్గర పనిచేయటం, హుండీలు నిండిన వెంటనే వాటిని అలాగే కర్రల సాయంతో మోసుకుని తిరుపతిలోని హాథీరాంజీ మఠానికి తీసుకురావడం జరిగేది. పూర్వం తిరుమల ఆలయ నిర్వాహకులైన మహంతులు ఈ మఠంలో హుండీలోని డబ్బును లెక్కించేవారు. అలా హుండీల దగ్గర పనిచేసే వాళ్ళని కొప్పెర వాళ్ళని, వాళ్ళు నివసించే పల్లెకు కొప్పెర వాండ్ల పల్లె అని పేరు వచ్చింది. శ్రీనివాస మంగాపురం వెళ్లే దారిలో కొప్పెర వాండ్ల పల్లి ఉంది. హుండీలో భక్తులు వేసిన డబ్బును నగలను వేరు చేసి లెక్కించే దేవస్థానము ఖజానాకు పంపించే తంతును పరకామణి అంటారు. ఇది 2 విడతలుగా జరుగుతుంది. రాత్రి హుండీని దేవస్థాన ఉద్యోగులు ఉదయం లెక్కిస్తారు. ఉదయం విప్పిన హుండీని మధ్యాహ్నం లెక్కిస్తారు. రాత్రి నిద్రించిన హుండీని తోకముల్లే అని అంటారు. కొప్పెరలో మన డబ్బే కాదు, విదేశీ కరెన్సీ నాణాలు కూడా భక్తులు వేస్తూ ఉంటారు. హుండీ ద్వారం వచ్చే పట్టు వస్త్రాలను దేవస్థానం వారు తమ పరిధిలోని ఆలయాలలో కావలసిన సేవలకు, పండుగలకు ఉపయోగించుకుంటూ ఉంటారు. అలా ఉపయోగించలేకపోయిన వస్తువులను, నగలను, బంగారు వస్తువులను, వజ్రాలు పొందిన ఆభరణాలను, వెండి వస్తువులను వేలం వేస్తారు. లేకపోతే విలువైన నాణ్యమైన వాటిని శ్రీవారి ఖజానాలో భద్రపరుస్తారు. ఇది శ్రీవారి హుండీ యొక్క విషయము. గోవిందా గోవిందా.